చిలకలూరిపేట పట్టణంలోని 26, 27, 28, 29 వార్డుల్లోని సచివాలయాలను స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు పరిశీలించారు. సచివాలయంలో పనిచేసే సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సచివాలయం 4 సచివాలయాలు చిలకలూరిపేట పరిధిలో వాళ్ళ విధులు, వారి బాధ్యతలు, ఎవరు 9 మంది ఉన్నారు ఒక్కొక్క సచివాలయానికి. సచివాలయ సిబ్బంది ఒక్కొక్కరు ఏ ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నారు, అసలు వార్డులో ప్రజలకు అవగాహన ఉందా లేదా, ఇప్పటి వరకు నియమించిన తరువాత సచివాలయాలు ఏర్పాటు అయిన తరువాత వాళ్ళ విధులు ఎంతవరకు చేశారు అనేటువంటిది ఒక సమీక్ష. వాళ్ళ యొక్క విధులేంటి, బాధ్యతలేంటి, పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఎంతవరకు వచ్చింది అనేటువంటిది ఈరోజు ఒక 4 సచివాలయాల్ని సందర్శించడం జరిగింది. సమీక్ష చేయడం కూడా జరిగింది. వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వటం జరిగింది. వారి డ్యూటీ కనుక వాళ్ళు చేస్తే పట్టణాల్లో వారి సమస్యలు ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, త్రాగునీరు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, అక్రమంగా రోడ్లు ఆక్రమణ చేసేటువంటి వారు కావచ్చు, స్ట్రీట్ లైట్ సమస్య కావచ్చు, ఏదైతే ప్రజలకు అత్యవసరమైనటువంటి సేవలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించుకునేటువంటి అవకాశం సచివాలయాల ద్వారా వారికి ఉన్నటువంటి డ్యూటీస్లో స్పష్టంగా కనపడుతుంది. కాకపోతే వాళ్ళని డ్రైవ్ చేసేటువంటి లోటు ఇప్పటి వరకు కనపడుతూ ఉంది. వాళ్ళకి డ్రైవ్ చేయటం అంటే వారికి కావాల్సినటువంటి సపోర్టు, ఆర్థిక వనరులు కానీ వాళ్ళకి కావాల్సిన బ్యాక్ ఎండ్ సపోర్టు కొంత గ్యాప్ కనపడుతూ ఉంది. ఆ బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఏదైతే వార్డులో వచ్చేటువంటి అవసరాలు, దానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు, దానికి కావాల్సినటువంటి పై అధికారుల సపోర్టు, దానికి కావాల్సినటువంటి పొలిటికల్ సపోర్టు, ఒక ఎంక్రోచ్మెంట్ తీయాలి, రోడ్డు మీద ఒక బొంకు పెట్టాడు, ఆ బొంకు తీయాలి అంటే పబ్లిక్ సపోర్ట్ ఉండాలి, పైన పోలీస్ ఆఫీసర్ సపోర్ట్ ఉండాలి, మున్సిపల్ కమిషనర్ యాక్టివేషన్ కూడా ఉండాలి. ఇవన్నీ లేకపోవటం వలన గత 5 ఏళ్లు నిర్లక్ష్యానికి గురి కాబడింది చిలకలూరిపేట పట్టణం. అందుకనే అనధికార లేఅవుట్లు వచ్చినా, ఆక్రమణలు జరిగినా, ఎంక్రోచ్మెంట్స్ పెరిగిపోయినా, రోడ్లు ఎక్కడికక్కడ ఆక్రమించినా, వీటన్నిటికి కూడా కారణం ఏంటంటే అధికారులు నిర్లక్ష్యం కనపడతా ఉంది. ఏ వార్డు సచివాలయం ఆ వార్డులో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించమంటున్నాం. రోడ్డుని ఎవరు కూడా కబ్జా చేయడానికి వీల్లేదు, పబ్లిక్ అసౌకర్యంగా ఉండటానికి వీల్లేదు. టౌన్లో 31 వార్డు ఉంది, గణపవరం పసుమర్రు కాకుండా.
31 వార్డుల్లో కూడా సచివాలయ సిబ్బంది వారి డ్యూటీ వాళ్ళు చేస్తే ఇప్పుడు ఏ విధంగా ఉందంటే పట్టణంలో ఏ బజారుకి వెళ్ళాలన్నా కూడా బండి పోయే పరిస్థితి లేదు. ఈ ఉన్న పరిస్థితి అధిగమించాలి అంటే పట్టణంలో ప్రజల సహకారం కావాలి. ఆక్రమణలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మనసు మార్చుకోవాలి. ఆక్రమణలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పబ్లిక్ ప్రజలకు అసౌకర్యం కలిగించకూడదనేటువంటి భావన వారిలో కూడా ఉండాలి. అవి ఉన్నప్పుడు ఏంటంటే చిలకలూరుపేట పట్టణం అభివృద్ధి చెందేటువంటి దానికి అవకాశం ఉంది. ఆ విధమైనటువంటి చర్యలకు శ్రీకారం చుడుతున్నాం. పార్టీలకు అతీతంగా ప్రజల సహకారం అవసరం. పార్టీలకు అతీతంగా ప్రజల సహకారం అవసరం. కాబట్టి వీలైనంత వరకు పబ్లిక్ సపోర్ట్ తీసుకొని డిపార్ట్మెంట్ సహకారంతో ఏ వార్డు సచివాలయం పరిధిలో ఆ సచివాలయ పరిధిలో ఉన్న 9 మందికి ఉన్నటువంటి డ్యూటీస్, వారి బాధ్యతలు, వారి విధులు ఎక్కడికక్కడ చేస్తే పబ్లిక్ ఏ వార్డుకు ఆ వార్డు సచివాలయం మీద గౌరవం పెరుగుతుంది. సచివాలయంలో ఉన్న సిబ్బంది కూడా సంతృప్తి కలుగుతుంది. వారి ఉద్యోగంలో ఉద్యోగము జీతమే కాదు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది అనమాట ఆ చేసేటువంటి ఆఫీసర్, ఆ చేసేటువంటి ఉద్యోగికి కూడా. కాబట్టి చిలకలూరుపేట పట్టణాన్ని అన్ని వనరులతో ముందుకెళ్ళాలంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ వచ్చినాయి. సమస్య అంతా అక్రమ లేఅవుట్లు, ఆక్రమణలు, ఈ రెండే ప్రధాన సమస్యగా ఉన్నాయి. దానికి తోడు మంచినీటి సమస్య, శానిటేషన్, పారిశుధ్యం మీద దృష్టి పెట్టాం. మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారం చేయబోతున్నాం. వీధి లైట్లు ఎక్కడ కూడా లైట్ పోయింది, అర్ధరాత్రి మహిళలు భయపడకుండా లైట్లు ఉన్నాయనేటువంటి భరోసా ఇవ్వబోతున్నాం. అనేటువంటిది ఉండటానికి వీల్లేదు. వీలైనంత వరకు దోమలు క్లోరినేషన్ చేస్తున్నాం. ఎందుకంటే స్లమ్స్ లో ఉండే పేదవాళ్ళు కూడా పగలంతా పనిచేసి వస్తే దోమల బెడతోటి నిద్రలేని రాత్రులు గడిపే పరిస్థితి ఉంది ఇప్పటి వరకు. దోమలు లేకుండా బ్లీచింగ్ కానీ క్లోరినేషన్ కానీ చేయాలని చూస్తున్నాం. ఎన్టీఆర్ సుజల కూడా ఆగస్టు 15 తీసుకొస్తున్నాం. 2 రూపాయలు అనుకున్నాం, అది ఇంకా సర్వైవల్కి ఎంత ఉందో ఏది ఏమైనా తక్కువ రేటు, 2 రూపాయలకి 20 లీటర్ల క్యాన్ అని అనౌన్స్ చేశాం.
అది వీలైనంత త్వరలో 15వ తారీఖు అనుకుంటున్నాం. 25 అవుట్లెట్ల ద్వారా 20 లీటర్ల can Kinley Bisleri వాటర్కి ఈక్వల్గా ఉండేటువంటి మంచినీరు అందించబోతున్నాం. ఆ విధంగా టౌన్లో పేదవాళ్ళకి, పట్టణ ప్రజలకి టాప్ ప్రయారిటీస్ పెట్టుకొని ఇవన్నీ చేయబోతున్నాం. ఈ వార్డులో, ఈ 4 వార్డుల్లో టిడ్కో ఇళ్ళు కూడా ఎక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక నెలలో ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన డైరెక్షన్ వస్తుంది. 50,000 కట్టిన వాళ్ళకి ఏం చేయాలి, 1,00,000 కట్టిన వాళ్ళకి ఏం చేయాలా, బ్యాంకు ఇన్స్టాల్మెంట్లు ఏం చేయాలి, అలాట్మెంట్ ఉండేవాళ్ళు దాంట్లో చేరకపోతే ఏం చేయాలి, రెడీమేడ్గా చేరే నిరుపేదలకు ఏం చేయాలనేటువంటిది ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం ఒక నెల రోజుల్లో. ఆ 4512 ఇళ్ళు నెల రోజుల తర్వాత ఎవరు చేరితే వారికి అక్కడ సొంత ఇంటి కల నిజం చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రయారిటీ పెట్టుకొని ఇంతమంది సచివాలయంలో ఉన్నారు. ఏ వార్డుకు ఆ వార్డులో వాళ్ళందరూ యాక్టివ్గా పనిచేసి మీరు వారిని సద్వినియోగం చేసుకుంటే అన్ని పనులు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు నేషనల్ హైవే, మీరు సుభానగర్ చూడండి, నేషనల్ హైవే డ్రైన్ క్లీన్ చేపిస్తున్నాం. రెండు పక్కల పిచ్చి మొక్కలు తొలగిస్తున్నాం. పాములు తిరుగుతున్నాయని చెప్పారు నాకు, అన్ని క్లీన్ చేపిస్తున్నాం. పర్మనెంట్ డ్రైన్ కూడా నిర్మాణం చేయబోతున్నాం. నేషనల్ హైవే వాళ్ళకి ఎస్టిమేషన్స్ తయారు చేసి పర్మనెంట్ గా రెండు పక్కల డ్రైన్ కూడా నిర్మాణం చేయబోతున్నాం. ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే సుభాని నగరం ఇక్కడ ఎందుకంటే ఎక్కువ థిక్ పాపులేషన్ ఉంది, ఈ ఫెసిలిటీస్ అన్ని మీకు అందుబాటులోకి తేబోతా ఉన్నాం. ప్రభుత్వం అమలు చేసేటువంటి అన్ని పేదవారికి అందించడమే మా బాధ్యత. సచివాలయ సిబ్బంది మీకు వారికి ఉన్నటువంటి విధులు మీకు సర్వీస్ చేయడమే వారి బాధ్యత. ఒక యంగ్ తహసీల్దార్ను కూడా తీసుకొచ్చాం. సమస్యలన్నీ పేరుకుపోయిన సమస్యలు పరిష్కారం చేస్తాం. అర్హత ఉన్నటువంటి వారికి పెన్షన్లు, అర్హత ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు, రకరకాల కారణాలతో రాజకీయ కక్షలతో గతంలో ఎవరైతే నష్టపోయారో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చంద్రబాబు గారు టైం ఇస్తారు. రేషన్ కొత్త కార్డులు ఎప్పుడు ఇవ్వాలి, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇవ్వాలి, అర్హత ఉండి రాజకీయ కక్షలతో ఎవరు బలయ్యారు, వీటన్నిటికీ టైం ఇస్తారు. అది ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఏ నిమిషంలో ఇచ్చినా కొత్త కార్డులు, కొత్త పెన్షన్లు అర్హత ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి తొలగించటం, ఇవన్నీ కూడా వీలైనంత త్వరలో ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. రేపు వెళ్ళినప్పుడు నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. వీలైనంత త్వరగా రేషన్ కార్డులు, వీలైనంత త్వరగా పెన్షన్లు, వీలైనంత త్వరగా పేదవాడికి టిడ్కో ఇళ్ళు, ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటని అమలు చేసే ప్రయత్నం చేయబోతున్నాం. అది దానిలో భాగమే ఈరోజు 4 సచివాలయాలు సమీక్ష నిర్వహించాం. ప్రతి నెల మినిమం 10 సచివాలయాలు సందర్శించటం, అక్కడ పబ్లిక్ తోటి సమస్యలు ఏదైనా ఉంటే వారి దృష్టికి తేవటం, పరిష్కారం చేసేటువంటి దానికి ప్రయత్నం చేసేటువంటి దానిలో భాగమే ఈ యొక్క సచివాలయాల సందర్శన నేను మీ అందరికీ తెలియజేస్తాను.